జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ద్వితీయో అధ్యాయంలోని 10, 11, 12 శ్లోకాల భావము తెలుసుకుందాము. మొదటగా 10వ శ్లోకము. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచ. ఓ భరతవంశీయుడా, ఆ సమయమున నవ్వుచూ శ్రీకృష్ణుడు ఇరుసేనల నడుమ దుఃఖమగ్నుడైన అర్జునుడితో ఇట్లనెను అని భావం. 11వ శ్లోకం. భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూన గతాసూంశ్చ నానుశోచంతి పండితాః. దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు పలికెను, ప్రజ్ఞను గూడిన పలుకులను పలుకుచునే నీవు దుఃఖింపదగని విషయమును గూర్చి దుఃఖించుచున్నావు. జీవించి ఉన్న వారిని గూర్చి గాని మరణించిన వారిని గూర్చి గాని పండితులైన వారు శోకింపరు అని భావము. 12వ శ్లోకం. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ నవభవిష్యామః సర్వే వయమతః పరం. నేను గాని నీవు గాని ఈ రాజులందరూ గాని నిలిచియుండనని సమయం ఏదీను లేదు. ఇక ముందు భవిష్యత్తునందు మనం ఎవ్వరము ఉండబోము అని భావము. మిగతా శ్లోకంలో రేపటి వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ.